రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రత్యర్థులు అదేవిధంగా అధికార పార్టీ నాయకులు కూడా ఎన్నికలు విస్తృత ప్రచారం చేస్తున్నారు. నిన్న సిద్ధం సభకు సంబంధించి అక్కడ జనసందోహం చూస్తుంటే ఎక్కడ కూడా రాని విధంగా అక్కడ ఉన్న జనసందోహం యొక్క అంశంపైన మనతో స్పందించడానికి విజయవాడ యువ కార్పొరేటర్ పడిగిపాటి చేతన్ రెడ్డి మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, నిన్న అనంతపురంలో గతంలో ఏ పార్టీ కూడా అక్కడ పెట్టని విధంగా నిన్న సభ పెట్టారు. అక్కడ చూస్తున్న జనసందోహం చుట్టూ కూడా ఏం చెప్తారు మరి?
Never before ever after. గతంలో ఎప్పుడు కూడా అటువంటి సభ ఎక్కడా కూడా జరగలేదు రాయలసీమలో. ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన యొక్క అధ్యక్షతన అంతటి జనసంద్రోహం సంద్రోహంతో ఒక సభ ఏర్పాటు చేశారు అని అంటే అక్కడే అర్థమవుతా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చరిష్మా ఏ రేంజ్లో ఉంది అనేది. రెండు వేల ఇరవై నాలుగులో జగనన్న మరలా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కొట్టబోతున్నారు అని అంటే దానికి నిదర్శనమే నిన్నటి సభ. ఫస్ట్ భీమిలి సభ అనుకున్నాం, అసలు మామూలుగా లేదు సభ అనుకున్నాం. దాని తర్వాత దెందులూరు జరిగింది. భీమిలి సభని ఢీకొట్టే విధంగా దెందులూరులో జరిగింది. ఇవాళ నిన్న రాప్తాడులో జరిగింది. ఆ రెండు సభలకి వచ్చినటువంటి జనాలందరినీ కలిపితే అంతకు మించిన జనాల్ని నిన్న రాప్తాడు సభలో చూడడం జరిగింది. అంటే ఏ నియోజకవర్గానికి వెళ్ళినా, ఏ జిల్లాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే జగనన్న యొక్క అభిమానులు, జగనన్న మీద ఉన్నటువంటి చరిష్మా ఎక్కడ కూడా చెరగలేదు. ఎలాగైతే వైఎస్ రాజశేఖర్ రెడ్డి మొహాన ఎప్పుడు కూడా చెదరని చిరునవ్వు ఎలా ఉంటుందో, ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో జగనన్న యొక్క చరిష్మా కూడా చెదరకుండా అలాగే ఉంది అని చెప్పేసి తెలియజేయడానికి ఇది ఒక నిదర్శనం. మరి ప్రతిపక్ష నాయకులు సభలు పెడతా ఉంటే ఖాళీ కుర్చీలు వింటున్నాయి. చంద్రబాబు నాయుడు గారి ప్రసంగాలు కానివ్వండి, లోకేష్ గారి ప్రసంగాలు కానివ్వండి, ఖచ్చితంగా కుర్చీలకు మాత్రమే పరిమితమైనటువంటి వాళ్ళ ప్రసంగాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దిశానిర్దేశాన్ని వినడానికి తక్కువలో తక్కువ నిన్న పది లక్షల మంది జనాలు ఆ సభకు వచ్చారు అని అంటే అది చిన్న విషయం కాదు. అక్కడే అటు చంద్రబాబు నాయుడుకి కానివ్వండి, ఆయన దత్తపుత్రుడికి కానివ్వండి, సొంత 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 పుత్రుడికి కానివ్వండి, నర నరాల్లో టెన్షన్ స్టార్ట్ అయిపోయి చంద్రబాబు నాయుడికి ఆల్రెడీ నాకు తెలిసి ఈ పాటికి హార్ట్ స్ట్రోక్ వచ్చి ఉండాలి నిన్న ఆ జనాల దాటికి. మరి మనిషి ఎలా ఉన్నాడో చూడాలి.
ముఖ్యమంత్రి గారు ఏ సభలు పెట్టినా ముఖ్యమంత్రి గారే కాకుండా నియోజకవర్గ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా విస్తృత ప్రచారాలు చేస్తున్నారు. ఎక్కడ చూసినా ప్రజల నుంచి విశేష ఆదరణ. ఖచ్చితంగా రెండోసారి ముఖ్యమంత్రిగా ఎటువంటి డోకా లేదంటారు.
హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి పీఠాన్ని ఎక్కబోతా ఉన్నారు. ఇందులో ఎటువంటి సందేహం కూడా లేదు. అలాగే మరి జగనన్న ఇచ్చినటువంటి ఇన్ఛార్జీలు కానివ్వండి, ఎమ్మెల్యే అభ్యర్థులు కానివ్వండి, అందరూ కూడా చాలా చక్కగా ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళు పర్యటిస్తా ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో కూడా ఆల్రెడీ ఒక ఎలక్షన్ వాతావరణం స్టార్ట్ అయినట్టుగా క్యాడర్ మొత్తాన్ని కూడా కదిలించుకుంటూ వైఎస్ఆర్సీపీ సైన్యం అంతా కూడా ప్రజల్లో మమేకమవుతూ ప్రజల యొక్క కష్టాలు తెలుసుకుంటూ ప్రజలకి జగనన్న అందించినటువంటి సంక్షేమాన్ని తెలియపరుస్తూ మరి అందరూ కూడా తిరగడం జరుగుతూ ఉంది. ఇది ఒకవైపు ఇలా ఉండగా మరోవైపు పాపం జనసేన, టీడీపీ ఇద్దరు కలిసి ఇప్పుడు కూటమిగా వస్తా ఉన్నారు. వీళ్ళిద్దరిలో సీట్లు ఏ పార్టీకి ఏ సీట్ ఇవ్వాలా, లేకపోతే ఈ నియోజకవర్గంలో ఇప్పటిదాకా ఒక పార్టీ నాయకుడు పనిచేశాడు, మరి ఇద్దరు పొత్తులో వస్తున్నారు కాబట్టి అవతల పార్టీ వాడికి ఇక్కడ టికెట్ ఇవ్వాలి అని అంటే పనిచేసినోడు ఒప్పుకోడు. ఈ విధంగా వాళ్ళల్లో వాళ్ళే తన్నుకుంటూ ఎవరికి ఏ టికెట్ ఇవ్వాలి అనే క్లారిటీ కూడా వాళ్ళకి ఇంకా రాకుండా మరి ఇన్ని రోజుల నుంచి కూడా ఆ కన్ఫ్యూజన్లోనే వాళ్ళు బ్రతుకుతా ఉన్నారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా నియోజకవర్గాల్లో దగ్గర దగ్గర వందకి నూట డెబ్బై ఐదుకి తక్కువలో తక్కువ వంద స్థానాల పైనే ఇన్ ఇన్ఛార్జీలు కానివ్వండి, ఎవరినైనా అభ్యర్థులను కానివ్వండి అనౌన్స్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు మంది విస్తృతంగా పర్యటిస్తూ ఉన్నారు. మరి టీడీపీ తరఫున కానీ జనసేన తరఫున కానీ ఒక్క క్యాండిడేట్నైనా అనౌన్స్ చేసిన పరిస్థితి ఉందా? ఈ రోజు వరకు కూడా ఒక్క క్యాండిడేట్ అయినా పర్యటిస్తూ ఉన్నాడా? మరి మా విజయవాడ వెస్ట్లోనే చూసుకున్నట్లయితే పాపం జనసేన నుంచి పోతిన మహేష్ ఒక పక్కన, టీడీపీ నుంచి బుద్ధా వెంకన్న ఓ పక్కన, జలీల్ ఖాన్ గారు ఓ పక్కన, అలాగే బెయిగ్ గారు ఒక పక్కన, నాగుల్ మీరా గారు ఓ పక్కన. అసలు టికెట్ నాదంటే నాది అని చెప్పేసి పాపం నలుగురు ఐదుగురు తన్నుకోవడమే సరిపోతా ఉంది. వీళ్ళల్లో ఏ నాయకుడికి టికెట్ వస్తుందో తెలియదు కానీ మిగిలిన నలుగురు కూడా అతనికి సపోర్ట్ చేసే పరిస్థితి కూడా కనబడట్లే. అంటే వాళ్ళలో వాళ్ళు తన్నుకొని ఎవరికి ఎవరు సపోర్ట్ చేసుకోకుండా చివరాఖరికి ఆ పార్టీని నియోజకవర్గంలో కనుమరుగయ్యేటట్టు చేయడమే తప్ప రెండోది ఏది కూడా వాళ్ళ ధ్యేయం కాదు. మరి ఈరోజు వైఎస్ఆర్సీపీ తరఫున నిలబడ్డటువంటి క్యాండిడేట్లు అందరూ కూడా చాలా చక్కగా పర్యటిస్తూ ఉన్నారు. రెండోసారి కూడా ప్రతి ఎమ్మెల్యే కూడా వైఎస్ఆర్సీపీ తరఫున నిలబడ్డ ప్రతి ఎమ్మెల్యే కూడా గెలుస్తారు. గెలిచి గతంలో నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకుంటే ఈసారి నూట యా నూట డెబ్బై ఐదు సీట్లు కూడా గెలుచుకోబోయేది వైఎస్ఆర్సీపీయే. మరి ఏ పార్టీకి కూడా ఆంధ్ర రాష్ట్రంలో దాఖలాలు ఉండవు. ఎవరు కూడా ఇక్కడ గెలిచే పరిస్థితి ఉండదు. ఎవరికి కూడా ఇక్కడ ఉండే అవకాశం కానీ రైట్ కానీ లేదు అని చెప్పేసి ఈరోజు ప్రజలు తెలియజెప్తా ఉన్నారు. మరి నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కరోనా రెండు సంవత్సరాల కష్టకాలంలో హైదరాబాద్లోకి వెళ్ళి రిలాక్స్ అయ్యాడు. పవన్ కళ్యాణ్ అలాగే రిలాక్స్ అయ్యాడు, సినిమాలు షూటింగ్లు తీసుకున్నాడు. వాళ్ళిద్దరు ఆ టైంలో ఆంధ్ర రాష్ట్రంలోకి ఎందుకు రాలేదు? ఎందుకు ప్రజల గురించి పట్టించుకోలేదు? ఆ టైంలో ఒకే ఒక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గురించి పట్టించుకొని ప్రజల కష్టాలు తెలుసుకొని ఆ రోజు వాళ్ళ ఇళ్లలో నుంచి బయటికి రాకపోయినా సరే వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలను కల్పించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కష్టకాలాన్ని ఎవరు కూడా మర్చిపోరు. ఏ ఒక్క సామాన్యమైనటువంటి ప్రజానికం కూడా మర్చిపోయే పరిస్థితి కాదది. కాబట్టి ఆ సమయంలో ఎవరైతే ఆదుకున్నారో వాళ్ళని వాళ్ళని మాత్రమే ప్రజలు గుర్తుపెట్టుకుంటారు, నమ్ముతారు. అటువంటి నాయకుడే మాకు కావాలి అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఈరోజు కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా అది నెరవేరుతది. అన్ని స్థానాల్లో కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఢంకాపదంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కొట్టి తిరుగులేని నాయకుడుగా మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి పీఠం ఎక్కబోతా ఉన్నారని కూడా తెలియజేస్తా ఉన్నాను.
వైసీపీ నాయకులు చొక్కాలు మడత పెడితే లోకేష్ కుర్చీ మడత పెడతా అంటున్నారు. లోకేష్ గారు చేసిన
లోకేష్కి ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలోనే మంగళగిరి యొక్క ప్రజానీకం కుర్చీ లాగేసుకొని మడత పెట్టి అదే కుర్చీతో తంతే ఈరోజు మరలా ఏ నియోజకవర్గంలో కుర్చీ తీసుకొని కూర్చోవాలా అన్నది కూడా అర్థం కాని పరిస్థితుల్లో పాపం అన్ని నియోజకవర్గాలు కూడా తిరుగుతా ఉన్నాడు. ఇప్పటిదాకా లోకేష్ ఎక్కడ పోటీ చేస్తాడనేది ఎక్కడైనా అనౌన్స్ చేశాడా? అసలు అతని వల్ల అవుద్దా పోటీ చేయడానికి? ఒకసారి పాపం అతను ఏదైతే పాపం మంగళగిరిని ఎమ్మెల్యే స్థానంలో కూర్చోవాలనుకున్నటువంటి కుర్చీ ఏదైతే ఉందో అదే కుర్చీని మడతపెట్టి ప్రజలు పిచ్చి కొట్టుడు కొడితే పాపం వెనక్కి వెళ్ళిపోయాడు ఓట్ల రూపంలో. మరి ఈసారి మరలా కుర్చీలు మడత పెట్టి అంటే కామెడీగా ఒక సభలో ఒక కుర్చీ తీసుకొచ్చి మడత పెడితే అయిపోదు. చొక్కా మడత పెట్టాలన్నా, జనాల అభి అభిమానం పొందాలన్నా ఏదైనా సరే అది మా జగనన్నకు మాత్రమే సాధ్యం. జగనన్న ఒక్కసారి చొక్కా మడత పెట్టి ప్రజల్లోకి వెళ్ళడం మొదలు పెడితే ఏ రేంజ్లో ఉంటుందా ఆ ప్రభంజనం అనేది కనీసం ఆ ఊహకు కూడా అందదు. ఒక ముఖ్యమంత్రిగా ఒక ప్రోటోకాల్ ప్రకారం ఎంత మేరకు ప్రజల్లోకి రాగలుగుతున్నారో అంత మేరకు వస్తున్నారు. టైం దగ్గర పడింది, చొక్కా మడత పెట్టే టైం దగ్గర పడింది. ఖచ్చితంగా జగనన్న ఒక్కసారి ప్రజల్లోకి బయటికి వచ్చేస్తే, ఎలక్షన్ క్యాంపెయినింగ్ మొదలు పెడితే ఆ ధాటికి చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, లోకేష్ కానివ్వండి, ముచ్చమట్లు బట్టి మూడు చెరువులు నీళ్లు తాగకపోతే మేము అసలు వైఎస్ఆర్సీపీ జగనన్న అభిమానులమే కాదు అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
ప్రజలతోనే మా పొత్తు అంటూ కూడా ఆయన అంత ధైర్యంగా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
మరి ఈరోజు ఏ నాయకుడు కూడా చేయనటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రజలకు చేసి పెట్టినటువంటి ఒకే ఒక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఏ పేదవాడికి కష్టం రాకూడదు, ఏ పేదవాడి ఇంట్లో కూడా ఒక చదువు లేకుండా ఏ పిల్లలు ఉండకూడదు, ఏ పేదవాడి ఇంట్లో కూడా అనారోగ్యంతో ఎవరు బాధపడకూడదు, ఏ అక్క చెల్లెమ్మ కూడా నా సొంత కాళ్ళ మీద నిలబడలేకపోతున్నాను అని బాధపడకూడదు, ఏ అక్క చెల్లెమ్మ కూడా నాకు సొంత ఇల్లు లేదు అని కన్నీరు పెట్టుకోకూడదు అని చెప్పి ఆలోచించి ప్రతి ఇంటికి కూడా ఒక కన్న కొడుకై, అన్నయ్య, తమ్ముడై, మనవడై ఇన్ని విధాలుగా ప్రజలను ఆదుకుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అటువంటి నాయకుడికి ఇంకెవరెవరితోటో ఏ పార్టీలతోటో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలతోటే పొత్తు ఉంటది. ప్రజల యొక్క ఆదరాభిమానులు ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటాయి. ప్రజల యొక్క ఓట్లు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, మరలా మా నాయకుడిని మేము ఎప్పుడు గెలిపించుకోవాలా, మా సంక్షేమ రథ సారథి జగన్మోహన్ రెడ్డి గారిని మరలా మేము ఎప్పుడు ముఖ్యమంత్రి పీఠాన్ని ఎక్కించుకోవాలా, రెండు వేల ఇరవై నాలుగు ఆహ్, ఏప్రిల్‌లో ఎలక్షన్స్ ఎంత తొందరగా వస్తాయని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మొత్తం ఎదురు చూస్తా ఉంది. టీడీపీ నాయకులేమో ఓ పక్కన సీట్లు కేటాయించుకోలేక, అభ్యర్థుల్ని ఎంచుకోలేక, అభ్యర్థులు కరువయ్యి ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా మనం చూస్తానే ఉన్నాం. ఇటువంటి తరుణంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏకధాటిగా ఒకే పార్టీ నుంచి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యే క్యాండిడేట్స్‌ని నిల్చోబెట్టగలిగే దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి మాత్రమే ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కూర్చునే అటువంటి హక్కు, అర్హత అన్నీ ఉన్నాయని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.